అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు, వారసులు కూడా సవాల్ చేయొచ్చు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే సుప్రీంకోర్టు ద్వారా రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. సుప్రీంకోర్టు అప్డేట్స్లో భాగంగా నిందితుడు నిర్దోషిగా విడుదలైతే బాధితులు మరియు వారి కుటుంబ సభ్యులు, వారసులు అందరూ కూడా సవాల్ చేయొచ్చు అని చెప్పేసి బాధితుల హక్కును పరిమితం చేయలేమని చెప్పేసి సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. నిందితుడిగా నిర్దోషిగా విడుదలైనప్పుడు, సో ఎవరైనా ఒక కేసులో ఇరుక్కుంటే వాళ్ళు నిర్దోషిగా విడుదలైనప్పుడు బాధితులు వారి చట్టబద్ధ వారసులు కూడా సవాల్ చేయవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక కేసు తీర్పు సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసిందండి. బాధితుడు హక్కును దోషిగా నిర్ధారించిన నిందితుడి హక్కుతో సమానంగా ఉంచాలంటూ justice B V Nagarathna, justice K V Vishwanath ధర్మాసనం పేర్కొంది. నిందితుడికి తక్కువ శిక్ష పడ్డప్పుడు బాధితుడికి తగినంత నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కోర్టు ఆదేశించకపోయినా నిందితుడిని నిర్దోషిగా విడిచిపెట్టినా ఆ తీర్పుపై అప్పీల్ చేయడానికి C R P C section three seventy two నిబంధనల ప్రకారంగా బాధితుడికి హక్కు అయితే ఉంది. సో బాధితుల హక్కులను పరిమితం చేయలేమని స్పష్టం చేసింది కోర్టు ఈ సందర్భంగా. అలాగే అప్పీల్ పెండింగ్లో ఉన్న సమయంలో బాధితుడు మరణిస్తే వారి యొక్క చట్టబద్ధ వారసులు కూడా కేసును కొనసాగించవచ్చని తెలిపిందండి. ఇక క్రిమినల్ కేసులో దోషిగా తేలిన వ్యక్తి ఎలాంటి షరతులు లేకుండా అప్పీల్ చేసుకోవడానికి C R P C section three seventy four ప్రకారంగా ఎలా హక్కు ఉందో బాధితులకు కూడా అప్పీల్ చేసుకునే హక్కు ఉండాలని పేర్కొంది. ఇక బాధితులు ఫిర్యాదుదారు కాదా అనే దాంతో సంబంధం లేకుండా అప్పీల్ చేసుకోవడానికి రెండు వేల తొమ్మిదిలోనే సిఆర్పిసి సెక్షన్ త్రీ సెవెంటీ టూలో ఓ నిబంధన జోడించారని గుర్తు చేసింది. ఇక ఆర్టికల్ ముప్పై రెండు కింద మరణశిక్షను సవాల్ చేయవచ్చు. మరణశిక్ష విధించిన కేసుల్లో నిందితులకు సంబంధించి విధానపర రక్షణ ప్రమాణాన్ని ఉల్లంఘించినట్లు తేలితే రాజ్యాంగంలో అధికరణం ముప్పై రెండు ప్రకారంగా తిరిగి కేసు తెరవచ్చని సుప్రీంకోర్టు పేర్కొంది. మరణశిక్ష కింద మరణశిక్ష పడిన దోషి సైతం ప్రాథమిక హక్కులను కోల్పోకూడదని స్పష్టం చేసింది. యాక్చువల్గా మరణశిక్ష పడిన ఓ దోషి పిటిషన్ను విచారించేందుకు ధర్మాసనం అంగీకరించింది.